ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbharasi వారికి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మూడు బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్న వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbharasi వారికి ఈ రోజు మీకు చాలా మంచి రోజు అవుతుంది. మీ సంబంధాల్లో ఉన్న విభేదాలు ఈ రోజు పరిష్కరించబడతాయి మరియు మీరు మీ భావాల్ని చక్కగా వ్యక్తపరచగలరు. మీరు మీ భాగస్వామి యొక్క ప్రాముఖ్యతని తెలుసుకుంటారు మరియు మీరు మీ ఆహాన్ని మర్చిపోయి సంబంధాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తారు. మీకు ఈ రోజు ప్రతిపాదన కూడా రావచ్చు, కానీ అవును కదా అని చెప్పాలా వద్దా అని తికమక పడతారు. మీరు మీ హృదయాన్ని వినండి మరియు సరైంది అని అనిపించేదాన్ని చేయాలి. మీరు ఏదైనా సంబంధాన్ని త్వరగా చదవడం మానుకోవాలి. మీ రోజు ప్రేమ మరియు సంబంధాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ప్రేమను మీ జీవితంలో ప్రధాన భాగం చేసుకోవడానికి మీరు మీ హృదయాన్ని వినాలి. మీ భాగస్వామితో మీ సంబంధం ఈరోజు మరింత బలపడుతుంది మరియు మీ ఇద్దరి సాంగత్యం మీ జీవితాన్ని మరింత ఆహ్లాదకరంగా మారుస్తుంది. ఈరోజు మీరు మీ భావాల్ని మీ భాగస్వామితో బాగా పంచుకోవాలి మరియు వారితో సంబంధాన్ని మరింత లోతుగా చేసుకోవాలి. ఇక Kumbharasi వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.